Swaraj News కి స్వాగతం. హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ ఆధ్వర్యంలో విజయ్ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం చేసిన అమరణ నిరాహార దీక్ష ఫలితంగా ఇదే రోజు కేంద్రం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించిందని బీఆర్ఎస్ నేతలు అన్నారు.
తెలంగాణ, జై తెలంగాణ.
అమరవీరులకు జోహార్. విద్యార్థి అమరవీరులకు జై తెలంగాణ. జై నాయక.
जब तक सूरज चांद रहेगा, चांद रहेगा, सूरज चांद रहेगा, केसीआर नाम रहेगा।
బాబాయ్, మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి ఇట్లా.
ఈరోజు డిసెంబర్ 9 పార్లమెంట్లో తెలంగాణ ప్రకటించిన రోజు కాబట్టి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ గారు చేసినటువంటి పట్టుదల, వారు ప్రాణానికైనా కూడా త్యాగం చేస్తా అని ముందుకొచ్చి నిరాదీక్ష చేసినటువంటి సందర్భంలో అప్పటి పాలకులు పార్లమెంట్లో డిసెంబర్ 9 నాడు తెలంగాణ ఇస్తామని ప్రకటించినటువంటి రోజు కాబట్టి ఈరోజు విజయ దివాస్ అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా కేసీఆర్ గొప్పతనం గురించి స్మరించుకుంటూ వారు చేసినటువంటి త్యాగాన్ని అందరం కూడా గుర్తు చేసుకొని ఈరోజు పండుగ చేసుకుంటా ఉన్నాం. ఈరోజు డిసెంబర్ 9 నాడు ఎప్పుడు కూడా మరవలేని రోజు కాబట్టి ఈరోజు అందరం కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారికి దండేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయాలని చెప్పి వచ్చినటువంటి పార్టీ పిలుపు మేరకు ఈరోజు అందరం కూడా వందల సంఖ్యలో కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నమస్కారం చెప్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.